మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
బీఆర్ఎస్ పార్టీ అధినేత, ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధకుడు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, రైతు బాంధవుడు, పేదల పక్షపాతి కల్వకుంట్ల చంద్రశేఖరరావు 72వ జన్మదిన వేడుకలను బీఆర్ఎస్ పార్టీ ఇబ్రాహీంపట్నం గ్రామ శాఖ అధ్యక్షుడు రెబ్బటి రాజేందర్ ఆధ్వర్యంలో మంగళవారం జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలోని బస్టాండ్ వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ తన ప్రాణాలను పణంగా పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన గొప్ప వ్యక్తిగా కేసీఆర్ చరిత్రలో నిలిచిపోతారని అన్నారు. 10 ఏళ్ల పాలనలో దేశం అబ్బురపడే విధంగా అనేక పథకాలు అమలు చేసిన ఘనత కేసీఆర్కు దక్కుతుందని పేర్కొన్నారు. సాగు, త్రాగునీటి సమస్యల శాశ్వత పరిష్కారం కోసం అనేక ప్రాజెక్టులను నిర్మించిన అపార భాగీరథుడు కేసీఆర్ అన్నారు. మంచినీటి శాశ్వత పరిష్కారం కోసం మిషన్ భగీరథ పథకం ద్వారా ఇంటికి నీటిని అందించడం జరిగిందన్నారు. రైతాంగానికి 24 గంటల నాణ్యమైన ఉచిత విద్యుత్తును అందించడం, రైతు బంధు ప్రతి రైతుకు సకాలంలో అందించడం, అర్హులైన పేదలందరికీ పింఛన్లు, పేదింటి ఆడబిడ్డల వివాహాలకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకం కింద 1,00,000 రూపాయల ఆర్థిక సహకారం, కేసీఆర్ కిట్టు పంపిణీ తదితర అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలను అమలు చేసి దేశంలోనే గొప్ప నాయకుడిగా కేసీఆర్ గుర్తింపు పొందాడన్నారు. రానున్న రోజుల్లో మళ్ళీ కేసీఆరే ముఖ్యమంత్రి కావడం ఖాయమని వారు ధీమా వ్యక్తం చేశారు.
కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! సంజయ్ నాయకత్వం! సంజయ్ నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ!
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారి నాయకత్వం! కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారి నాయకత్వం! సంజయ్ నాయకత్వం! సంజయ్ నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ!
వీడియో లైవ్. అసలు నువ్వు తీయలే వీడియో.
ఇవాళ ఫోటో గింత గింత తర్వాత చెప్పాలి. ఫోటో దిగాల. మేమే అంతా అటున్నారు.
రోడ్ మీద.
అన్న ఫోటో తెచ్చు. అన్న, ఇది మెయిన్ మెయిన్ ఇక. జేడి జేడి డాడీ.
ఎక్కడైనా అందరూ తీసుకోవాలి, అందరూ తీసుకోవాలి.
చలో.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారి నాయకత్వం, సంజయ్ నాయకత్వం, సంజయ్ నాయకత్వం. జై తెలంగాణ.
మన బాబు కేసీఆర్ జన్మదిన సందర్భంగా ఈరోజు ఇబ్రహీంపట్నం గ్రామ మండల కేంద్రంలో మన కొత్త బస్టాండ్ వద్ద మన బాపు కేసీఆర్కు కేక్ కట్ చేయడం జరిగినది. దీనిలో మన ఇబ్రహీంపట్నం గ్రామ శాఖ అధ్యక్షులు, మండల శాఖ అధ్యక్షులు, కార్యదర్శులు, సర్పంచులు వీళ్ళందరం కలిసి ఈ కేక్ కట్ చేయడం జరిగింది. బాపు కేసీఆర్ ఇలకాలం ఇలానే ఉంటే మేము బాపు కేసీఆర్ అంటే మేము ఉంటాం. జై తెలంగాణ,
జై తెలంగాణ.